Hello everyone, welcome back to Anshu Talkies. ఇప్పటి వరకు మనం MB Fashions నుంచి 3 వీడియోస్ చూసామండి. 3 వాటిలో కూడా సూపర్ డూపర్ కలెక్షన్ వచ్చాయి, మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందండి. ఈ రోజు అయితే MB Fashions నుంచి summer special cotton sarees collection share చేస్తున్నాము. ప్రీవియస్ కలంకారీ షేర్ చేసాం కదండి, ఇప్పుడు ఇంకా లేటెస్ట్ అప్డేట్స్ వచ్చాయన్నమాట. క్వాలిటీ వచ్చి చాలా చాలా బాగుంటుంది. అన్నట్లు స్టోర్ అడ్రస్ చెప్పలేదు కదండి, Guntur Nehru Nagarలో ఉంటుందండి. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఒక్కసారి చెక్ చేయొచ్చు. వీళ్ళ మెయిన్ పర్పస్ అయితే హోల్సేల్ వాళ్ళ కోసం అండి. మీరు స్టోర్కి విజిట్ చేసి రీటైల్ అయినా తీసుకోవచ్చు, బట్ హోల్సేల్ వాళ్ళకి మాత్రమే మెయిన్ ప్రియారిటీ ఉంటుంది. అలాగే వీడియోలో ప్రైస్ కూడా మెన్షన్ చేయట్లేదండి, ఎందుకంటే మీకు సేల్ చేసుకునేటప్పుడు ప్రాబ్లం అవ్వకూడదన్న పర్పస్తో మాత్రమే ప్రైస్ రివీల్ చేయట్లేదు. ఎవరికైనా ఏదైనా పర్టికులర్ శారీ ప్రైస్ డీటెయిల్స్ కావాలి అంటే మీరు ఒక్కసారి స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేసేయచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఒక చిన్ని బెల్ బటన్ ఉంటుందండి, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసేయండి. శారీస్ చూసేద్దామా?
హాయ్ అండి, నమస్తే అందరికీ. Guntur MB Fashions వారి తరపు నుంచి అందరికీ కూడా నిజంగా నిజంగా చాలా అంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. మీరు మా పైన చూపిస్తున్న అభిమానాలకి మా హోల్సేలర్స్ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు. ఇప్పుడైతే రాబోయే సమ్మర్కి అయితే మనకి 50 అంటే 50% కన్నా కూడా ఎక్కువ ఉండబోతున్నాయి అంట ఎండలో డిగ్రీస్ అనమాట. 50 డిగ్రీస్ కన్నా ఎబో ఉండబోతున్నాయి అంట ఎండలో. అయితే ఇప్పుడు వచ్చే మన కాటన్ శారీస్ అయితే మాత్రం మీకు ఆ చిరాకునైతే కలిగించదు, ఆ చెమటలు అనే చిరాకునైతే కలిగించదు. ఎందుకంటే మన దగ్గర ఉన్న ఐటమ్ అయితే అంటే ప్యూర్ కాటన్ ఇస్తాం అనమాట. ఇందులో ఏ మాత్రము కూడా ఒక్క పోగు కూడా పాలిస్టర్ పోగు అనేది మిక్స్ అవ్వదు.
ఓకే.
ప్యూర్ 100% కాటన్ ఇస్తాం. అలానే మన దగ్గర కలంకారీ కాటన్ కూడా లాస్ట్ వీడియో కలంకారీ చూపించాం. ఇప్పుడు అంతకు మించి డిజైన్స్ అయితే వచ్చినాయి. కలంకారీ అయితే తీసుకున్న వాళ్ళందరూ కూడా సూపర్గా ఉన్నాయి అంటున్నారు, కలర్ పోలేదు అంటున్నారు. మేమేమైతే చెప్పామో కలర్ పోలేదు, షింక్ అవ్వలేదు. అలానే 5.5 శారీ ఉంది, 1 మీటర్ అయితే మాత్రం బ్లౌజ్ ఉంది.
ఓకే.
చాలా బాగున్నాయి అని చెప్పి రెస్పాన్స్ అయితే మాత్రం సూపర్ ఉంది. అలానే నైటీస్ కూడా ఇచ్చాం, నైటీస్ కూడా మంచి సూపర్ రెస్పాన్స్ వచ్చింది. అంటే రేట్లు చాలా తక్కువ ఉన్నాయని హోల్సేల్కి మించి మన దగ్గర హోల్సేలర్స్ తీసుకెళ్ళి వాళ్ళు మళ్ళీ హోల్సేల్గా అమ్ముకుంటారు.
ఓకే.
రేట్లు అయితే అంత తక్కువ ఉంటాయి అనమాట. ఇప్పుడైతే ఫస్ట్ ఐటమ్ చూద్దాం. రేటు స్టార్టింగ్ రేట్ నుంచి ఇదే ఉండే ఉండొచ్చు, ప్రతి ఒక్కళ్ళు కూడా కొంటున్నారు. బింద్యా, లీనా బింద్యా అనమాట.
Okay.
Sari with blouse quality అయితే వచ్చేసరికి మనకి మీనా కాటన్తో పోటీ ఉంటుంది. అయితే మీనా కాటన్ అయితే కాదు, ఇది Leena cotton.
Okay.
Sari with blouse వస్తుంది.
క్వాలిటీ కూడా ప్రీమియం ఉందండి.
క్వాలిటీ కూడా Pure 100% కాటన్.
okay.
మనం ఏది ఇచ్చినా కూడా, మనం ఏం చెప్పినా ఇంకా ఇట్లాగ వస్తుంది.
విత్ క్యాట్లాగ్ వచ్చేస్తుంది.
ఇట్లా బ్లౌజ్ బార్డర్ ఏదైతే ఉంటుందో కాంట్రాస్ట్ వస్తుంది అనమాట.
ఓకే.
ప్యూర్ 100% కాటన్ ఇది.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఓకే.
ఏమాత్రం పాలిస్టర్ పోగు మిక్స్ అయినా మీ కస్టమర్స్ మీకు రిటర్న్ పెడతారు, మీరు మా హోల్సేలర్స్ మాకు రిటర్న్ పెట్టొచ్చు. అందులో మాత్రం ఎటువంటి సమస్య లేదు.
ఓకే.
1 మీటర్ బ్లౌజ్ వస్తుంది, ఫుల్ గ్యారంటీ, 100% Guarantee.
ఇంకా గ్యారంటీతో అన్నట్లండి cotton saris.
మనం ఏది ఇచ్చినా కూడా.
Okay.
మన దగ్గర వచ్చేసరికి స్టార్టింగ్ రేట్ వచ్చేసరికి 115, 115 రూపాయల నుంచి కాటన్ శారీస్ ఉంటాయి.
Oh okay.
115 రూపాయలకి వచ్చేసరికి ఈ టైప్లో ఉంటాయి.
115 రూపాయలు కాటన్,
ఓకే. 115.
115.
ఓకే. ఇది కూడా బాగుంది.
క్వాలిటీ బాగుంటుంది, ప్రైజ్ని బట్టి క్వాలిటీ.
ఇంకా ఏదైనా మనకి ప్రైస్ని బట్టే ఉంటుంది కదండి. ఇది బ్లౌజ్ వస్తుందండి, ఓన్లీ శారీ?
బ్లౌజ్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ కూడా వస్తుంది. Okay.
115 starting rate, basic range, starting range.
ఇది ఇంకా బేసిక్ రేంజ్ అండి.
అంటే ఆ తర్వాత వచ్చేసరికి మనకి 150లో అలా అయితే ఏముండవు. ఆ తర్వాత రేట్ వచ్చేసరికి 175.
ఓకే.
అది కొంచెం సింథటిక్ మిక్స్ అయి ఉంటుంది, అంటే ఒక 20% సిల్క్ మిక్స్ అయి ఉంటుంది.
ఓకే.
క్వాలిటీ అయితే పర్లేదు, ఆ రేటుకి అది వచ్చేసరికి మనకి పర్లేదు. అంటే ఇవి రెండు రేట్లు ఎందుకు చెప్తున్నామంటే ఇంకా వాళ్ళైనా సరే లాభం ఎక్కువ వేసుకోలేరు కదా ఆ ఐటెంలో హోల్సేలర్స్.
అవును.
ఇంకొంచెం 50 రూపీస్ మార్జిన్తో వాళ్ళు అమ్మేస్తారు, తక్కువ రేటు కాబట్టి.
ఓకే.
అలా ఇది కూడా రేట్ చెప్పేస్తున్నాం. ఈసారి వీడియోలో అయితే మాత్రం కలంకారీ లాక్ చేసి ఉంటుంది రేటు. ఈ వీడియోలో అయితే మనకి చూశారు కదా, ఇది వచ్చేసరికి మీరు ఎక్కడైనా చూడండి, హోల్సేల్ రేటు మీరు ఎక్కడైనా చూడండి 3 ఎబో అమ్ముతున్నారు. అంటే 330, 345 అలా అమ్ముతున్నారు. మేమైతే ఏదో సగానికి సగం అలా తేడా ఉంటుందనో 10% మాత్రం గ్యారంటీ.
ఓకే.
అది 300 మన దగ్గర రేటు. ఇది వచ్చేసరికి 300 పడుతుంది. కలర్ ఫుల్ గ్యారంటీ. అట్లానే 5.5 మీటర్స్ అది మనం చెప్పవసరం లేదు, ఆల్రెడీ అమ్ముతూ ఉండి ఉండొచ్చు. ఇది వచ్చేసరికి మనకు అవన్నీ కూడా అవే.
ఇవన్నీ ఇదే రేంజ్లోవా అండి?
ఈ మొత్తం శారీ విత్ బ్లౌజ్.
ఓకే.
ఇవే కాదు ఇంకా ఉంటాయి మన దగ్గర గూడంలో. గూడం దగ్గరికి అయితే వీడియో అంటే కొంచెం రోల్ రావట్లేదు అందుకనే లేదు. ఇప్పుడు సేమ్ ఇందులోనే ఇంకో ఐటమ్,
ఓకే.
ఇంకొక ఐటమ్. ఇది వచ్చేసరికి మనకి సేమ్ లేనా వాడిది అనమాట, లేనా అనమాట కంపెనీ వచ్చేసరికి బ్లౌజ్ రాదు.
Okay. Only sari.
255 only sari 255.
Okay.
Same 5.5 వస్తుంది కటింగ్ అయితే సేమ్ అతనదే, అయితే మనకి బ్లౌజ్ రాదు అంతే.
Okay.
255 పడుతుంది ఇందులో.
బ్లౌజ్ రాదు కాబట్టి కొంచెం ప్రైస్ ఆబ్వియస్గా లెస్ అయిపోతుందండి.
అంతే మొత్తం ఇవి వచ్చేసరికి మనకి ఓ 25 డిజైన్స్ ఉంటాయి దేనిలో అయినా సరే.
ఓకే.
బిందెల కలర్స్ వస్తాయి, 4 కలర్స్ చార్ట్ వస్తుంది, 4 కలర్ చార్ట్ వస్తుంది.
కలర్స్ వస్తుందా అండి? కలర్స్ వస్తుందా? ఓకే. ప్రతి దానిలో 4 కలర్ మ్యాచింగ్స్ వస్తుంది.
అట్లానే మ్యాచింగ్లు వేరువేరుగా ఉంటాయి, light colours, dark colours, white, అట్లానే చీకు ఇట్లా అనమాట మొత్తం ఇట్లా.
okay. okay.
అలానే గ్రే కలర్ పైన ఇలా మనం ఒకసారి ఐడియాగా చూపిస్తే వాళ్ళకి కనపడింది. ఇది వచ్చేసరికి గ్రే కలర్ పైన మ్యాచింగ్, 4 కలర్స్ అంటే మనకి ఇలా అనమాట.
ఓకే.
బోర్డర్ ఏదైతే వస్తుందో పైన సేమ్ డిజైన్ అదే వస్తుంది, అట్లానే బ్లౌజ్ కూడా అదనే వస్తుంది.
ఓకే. ఓకే. కాంబినేషన్ అండి. ఇంకా
కామన్
ఇవి చక్కగా మీరు గ్యారంటీ చెప్పేసుకొని మీ కస్టమర్స్కి సేల్ చేసేసుకోవచ్చండి.
ఎస్ మేడం, ఇంక ఫుల్
క్వాలిటీ చాలా బాగున్నాయి. మీరు క్వాలిటీస్ కనుక చూసుకోవాలి అంటే మాత్రం హ్యాపీగా షాప్కి విజిట్ చేయండి. సరౌండింగ్ వాళ్ళు విజిట్ చేయగలిగిన ఆప్షన్ ఉన్న వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. మీరు ఫుల్ సాటిస్ఫాక్షన్తో అయితే స్టాక్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ మనకి కాటన్ శారీస్ మాత్రమే కాదండి, నైటీస్ కానీ మీకు ఇలా ఫ్యాన్సీ శారీస్ కానీ చాలా వెరైటీస్ ఉంటాయండి.
ఇలా మ్యాచింగ్లు అయితే మాత్రం ఇలా వస్తాయి. అంటే ఇప్పుడు చెప్పాం కదా 4 కలర్ మ్యాచింగ్ వస్తుందని, ఇట్లా ఇది గ్రే కలర్ పైన మ్యాచింగ్లు అనమాట.
ఓకే.
గ్రే కలర్ కదా ఇట్లా. ఇది వచ్చేసరికి డార్క్ కలర్ మ్యాచింగ్.
ఓకే.
ఏదైనా సరే 4 కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
సెట్ వైజ్గానే తీసుకోవాలి కదండి?
సెట్ వైజ్ హోల్సేలర్స్ అంటే ఖచ్చితంగా సెలక్షన్ ఉండదు.
Set wise.
వైట్ వచ్చేసరికి ఇలా మన Colours వైట్ పైన.
Okay. Okay. white మీద కూడా కలర్స్ option.
అట్లానే ఇది వచ్చేసరికి లైట్ కలర్ రేంజ్ వస్తుంది. ఇప్పుడు అది డార్క్ కలర్ చూపించాం కదా, ఇట్లా light colour chart.
Light colour chart, fruity colours ఉన్నాయి, డార్క్ ఉన్నాయి, గ్రే అలా కాంబినేషన్.
అలానే చీకు కలర్ పైన కూడా వస్తాయి.
<giggles>
అంటే మనకి మొత్తం 5 టేస్ట్ అనమాట, 5 రకాల్లో వస్తాయి అనమాట మనకి.
చీకు మ్యాచింగ్ కూడా కస్టమర్స్ బాగా లైక్ చేస్తారండి. మీకు చక్కగా ఫాస్ట్గా వెళ్ళిపోతాయి కూడా.
అవును, డిజైన్స్ కూడా బాగున్నాయి. చీకులు వచ్చేసరికి ఈసారి డిజైన్స్ ఇంకా బాగా పంపించాడు కంపెనీ వాడు.
ఓకే, బాగుంది.
రేట్లు అయితే కనుక చెప్తున్నాం, మనం ఇచ్చే రేటు మీరు హోల్సేల్లో కూడా ఇవ్వలేరు ఎవరు కూడా. అంటే మన దగ్గర ఇన్నని లేదు, మీరు 4 శారీస్ సింగిల్ సెట్ తీసుకున్నా పర్లేదు. అంటే పంపించాలంటే మాత్రం షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది కాబట్టి అది మీకు బర్డెన్ అయిపోతుంది.
ఓకే.
ఎక్కువ శారీస్ కొనుక్కుంటే షిప్పింగ్ తక్కువ అవుతుంది కదా, మినిమం షిప్పింగ్ అనేది ఉంటుంది.
ఓకే.
ఎవరికైనా సరే 150 ఉంటుంది. అది మీరు 50 చీరలు తీసుకున్నా అంతే, 4 చీరలు తీసుకున్నా అంతే, అలా 150 పైన ఉంటుంది కదా, అలా పంపిస్తాం.
ఓకే. కావాలంటే ఒక్క సెట్ అయినా పంపిస్తారు, బట్ షిప్పింగ్.
అంటే షిప్పింగ్ మీకు బర్డెన్ అయిపోతుంది, అది ఒకటి తెలుసుకోండి.
ఓకే.
రేట్లు అయితే మాత్రం ఒకసారి ఆలోచించుకోండి, మనం ఇచ్చే రేట్ ఎవరు ఇవ్వలేరు. 300 రూపాయలు మాత్రం విత్ బ్లౌజ్తో 335, 340 రూపాయలు బయట మార్కెట్ రేటు. అంటే మేము ఏదో సగం రేట్ ఇస్తున్నాం అని చెప్పం. ఇదైతే మాత్రం ఖచ్చితంగా 10% అంటే అది మీకు చాలు, చాలా తక్కువ. శారీకి 35 రూపాయలు అంటే చాలా తక్కువ. మీరు 400కి అమ్ముకున్నారనుకోండి, రోజుకి 40 చీరలు అమ్ముతారు. 500కి అమ్ముకున్నారనుకోండి, రోజుకి 5 చీరలు అమ్మగలుగుతారు.
అవును.
మీరు కూడా అట్లానే లాభం తక్కువ వేసుకోండి, మాలానే ఎక్కువ శారీస్ అమ్మండి.
ఓకే.
హోల్సేలర్స్కి కూడా చెప్పేది అదే, మా రీసేలర్స్కి కూడా.
మీరు చక్కగా విజిట్ చేయండి.
అలానే
చాలా పేషెన్స్గా చూపిస్తారు కలెక్షన్ కూడా. మీకు చక్కగా కొత్తగా ఎవరైనా ఇంటి దగ్గర స్టార్ట్ చేస్తున్నా కూడా ఎంత మార్జిన్ వేసుకోవాలి, ఎలాంటి వెరైటీ పోతుందని కూడా చక్కగా చెప్తారండి. నెక్స్ట్ ఏం చూద్దామండి?
నెక్స్ట్ 10 పట్టి తెలిసినట్టే ఉంటుంది, కానీ క్వాలిటీ మందు కొంచెం హెవీ.
10 పట్టీస్.
ఏదో ఏం చెప్పాను కదండి అంతకుముందు కూడా, మనం ఏదంటే ఒక మీటర్కి 6 రూపాయలు ఎక్స్ట్రాతోనే కొంటాం.
ఓకే.
10 పట్టీలోనే ఐటమ్స్ అయితే ఉంటాయి. అయినా కూడా మనం ఇచ్చే క్వాలిటీ ఈ క్వాలిటీ కన్నా తక్కువ క్వాలిటీ కూడా మనం ఇచ్చే రేటు కొనలేరు, ఇది మాత్రం గ్యారంటీ. ఇది 10 పట్టి.
బాగుంది.
ఇవి వచ్చేసరికి మనకి రేట్ చెప్తాను, ముందు ఐటమ్స్ అయితే చూపించుదాం.
ఓకే. ఇవి కూడా విత్ బ్లౌజ్ కాన్సెప్ట్లోనేనండి?
విత్ బ్లౌజ్, ప్రతి
విత్ బ్లౌజ్ వస్తుంది.
ఒక్కటి బ్లౌజ్ లేకుండా ఈరోజు శారీ తీసుకోవట్లేదు కదా మేడం. ఎవరైనా ముందు శారీకి శారీ తర్వాత ముందు బ్లౌజ్ బాగుందా లేదా, కటింగ్ ఉందా లేదా ఇదే చూస్తున్నారు.
<chuckles>
బ్లౌజ్ తర్వాత సంగతి, శారీ తర్వాత సంగతి, ముందు బ్లౌజే చూస్తున్నారు. బ్లౌజ్ చూపిస్తాను.
ఓకే.
ఇందులో కూడా మ్యాచింగ్లు చాలా వస్తాయి మేడం. వాటిలో చెప్పినట్టుగానే డిజైన్స్,
మంచి రేర్ కలర్ మ్యాచింగ్ అండి. ఇది కూడా కలర్ చూడండి, కాంబినేషన్ బాగుంది.
కలర్ కాంబినేషన్లు బాగుంటాయి, అట్లానే డిజైన్స్ బాగుంటాయి.
మీకు రెగ్యులర్గా కొంచెం డల్ కలర్స్ అలా వస్తే స్టాక్ ఆగిపోతుందేమో అన్నట్లు ఉంటుందండి. అట్లా కాకుండా ఫ్యాన్సీ కలర్స్ వచ్చి చూడండి, చాలా ఫాస్ట్ మూవింగ్ వెళ్ళిపోతాయి.
బ్లౌజ్ ఇట్లా.
ఓకే, ఎవరికైనా నప్పే కలర్స్ అండి ఇవి.
ఇది వచ్చేసరికి మార్కెట్లో వచ్చేసరికి 285, 295 అమ్ముతున్నారు.
బాగుంది.
అంటే హోల్సేల్ రేటు నేను చెప్తుంది. మన దగ్గర MB Fashions Guntur అండి. ఇది Nehru Nagar 7th line ఉంటుంది, నియర్ Avula sangham.
లేదు విజిట్ చేసేవాళ్ళు దూరం నుంచి వచ్చేవాళ్ళు తెలియదు, బస్ స్టాండ్కి వచ్చినప్పుడు ఫోన్ చేసినా మా కారు వస్తుంది, మా బావగారు వస్తారు తీసుకొస్తారు. అలానే రైల్వే స్టేషన్కి వచ్చినా కూడా మా కారు వస్తుంది.
ఓకే.
ఐడియా లేని వాళ్ళకి చెప్తున్నాం, కొత్త వాళ్ళకి ఎవరికైనా ఖచ్చితంగా ఏ ఊరు నుంచి వచ్చే వాళ్ళకైనా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకి ఏ నెంబర్కి ఫోన్ చేసినా పర్లేదు మీరు.
కొత్త వాళ్ళకండి. ఓకే.
అలానే మనం వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు. అంటే చిరాకు పుట్టించుకునేది ఏం లేదు. 10 చీరలు కొంటారు, గంట చూస్తారు. కొంతమంది ఇలా ఆలోచిస్తారు, మా దగ్గర 10 చీరలు కొన్నా గంట కాదు 2 గంటలు చూసినా ఓపిక్గా చూపిస్తాం. ఎందుకంటే ఈసారి మీరు సెలెక్టివ్గా తీసుకుంటారు, ఇప్పుడు 10 తీసుకుంటారు, నెక్స్ట్ టైం 100 శారీస్ కొంటారు మా దగ్గర. ఆ నమ్మకం అయితే మాకుంది, ఖచ్చితంగా చెప్తున్నాం. ఇది వచ్చేసరికి మనకి మార్కెట్ రేట్ చెప్పాం కదండి, 290 రూపాయలు అలా ఉంది. మన దగ్గర వచ్చేసరికి 260 రూపాయలు, 285 రూపాయలు, 290 రూపాయలు అమ్మేది కూడా క్వాలిటీ కొంచెం తక్కువే ఉంటుంది దీనికన్నా. మీరు ఇక్కడికి డైరెక్ట్గా విజిట్ చేసినా కూడా మీకే అర్థమవుతుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తాం, మీరు మ్యానుఫ్యాక్చర్ దగ్గరికి వెళ్ళినా కూడా కొనలేని రేట్లు. ఎందుకంటే మనం వచ్చేసరికి కొంచెం బల్క్గా, కొంచెంగా చాలా బల్క్గా కొంటాం కదా.
చాలా బల్క్. అవును.
వాళ్ళు వెళ్ళేసరికి ఒక 100 చీరలు కొంటారు, లేదా 150 చీరలు కొంటారు. మనం వచ్చేసరికి వేలల్లో కొంటాం, అందువల్ల మనకి రేట్ తక్కువ పడుతుంది.
క్వాలిటీ మాత్రం హెవీ ఉందండి.
క్వాలిటీ మాత్రం సూపర్ ఉంటుంది మేడం.
బాగుంది, క్వాలిటీ బాగుంది.
ఇట్లా డిజైన్స్ కూడా ప్రతి డిజైన్ కూడా అంటే సెలెక్షన్గానే తీసుకుంటాం, ఎందుకంటే వాళ్ళకి సేల్ అవ్వాలి కదా. ఇప్పుడు మన దగ్గర కొన్నారు, వాళ్ళు సేల్ అవ్వలేదు అనుకోండి, అక్కడితో వాళ్ళు ఆగిపోతారు.
ఓకే. అవును.
వాళ్ళు ముందుకెళ్ళాలంటే మన సెలెక్షన్ బాగుండాలి. సెలెక్షన్గా కొంటేనే కదా. మేము కలంకారీ కాటన్ శారీస్ కొంతమందికి డౌట్గా తీసుకున్నారు, మీకు ఏ శారీ పోకపోయినా మాకు రిటర్న్ పెట్టేసేయండి అని చెప్పేశాను. కలంకారీ కాటన్ వరకు నో డౌట్ అనమాట.
అవును.
స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్లకు ఫోన్ చేయండి, వాట్సాప్ వీడియో కాల్ చేసుకొని మీరు సెలెక్షన్ చేసుకోవచ్చు. ఓన్లీ అంటే స్క్రీన్ షాట్ తీసుకుంటానికి మాత్రం ఉండదు కనుక వీడియో కాల్లో మాత్రం ప్రశాంతంగా చక్కగా చూసుకోవచ్చు. లేదు అనుకుంటే మాత్రం మీరు ఏదైనా దూరం అయితే కనుక, అదే చూడాలి షాప్కి విజిట్ చేయాలంటే కనుక దూరం నుంచి వస్తుంటే చెప్పాను కదండి, మీరు రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చినా అట్లానే బస్ స్టాండ్ దగ్గరకు వచ్చినా ఒకవేళ తెలియకపోతే కంపల్సరీ Nehru nagar అంటే Avula sangham అంటే దరిదాపు చాలామందికి తెలుసు, ప్రతి ఆటో అతనికి తెలుసు.
ఐడియా ఉంటుంది. అవును.
ఎందుకంటే తీసుకొచ్చి చక్కగా ఇక్కడే దించేస్తారు. అక్కడ నుంచి పక్కన స్కూల్ ఒకటి ఉంటుంది, అంటే 6వదో 7వదో అంతే. ఆ లైన్లోకి వస్తే ఆవుల సంఘం దగ్గర నుంచి ఆపోజిట్
ఆక్స్ఫర్డ్ స్కూల్ ఉందండి. ఆక్స్ఫర్డ్ స్కూల్ ఉందండి, దానికి కొంచెం పక్కనే ఉంటుంది.
అంతే, మూడోది
మీకు బోర్డు కూడా ఉంటుంది చక్కగా.
చిన్న బోర్డే ఉంటుంది.
అండ్ కలంకారీ శారీస్ కూడా లాస్ట్ టైం ఎవరైనా మిస్ అయినట్లయితే ఇప్పుడు కూడా ఫుల్ స్టాక్ ఉందండి. ఇది జస్ట్ మీకు వీడియో కోసం పెట్టినవి. గోడౌన్లో ఇంకా చాలా స్టాక్ ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేసేయచ్చు.
ఇంతకు మించి ఉన్నాయి ఐటమ్ అయితే మాత్రం. డిజైన్స్ చాలా బాగున్నాయి, ఇంతకు మించి డిజైన్స్ లాస్ట్ టైం వీడియోలో చూసిన దానికన్నా కూడా కొత్త డిజైన్లు ఒక 17, 18 వచ్చినాయి, కొత్త డిజైన్స్ చేయించాం.
ఓకే. ఓకే. ఓకే.
ఇదొకటి ఇందులోనే పోచంపల్లి స్టైల్ వస్తుంది అనమాట.
Pochampally style.
10 పట్టి 260 ఇది కూడా రేటు వచ్చేసరికి మనకి రేటు గురించి మాత్రం ఎవరు ఆలోచించొద్దు, అట్లానే క్వాలిటీ కూడా ఆలోచించొద్దు.
Okay.
అంటే మనం ఇచ్చే క్వాలిటీ మాత్రం మంచిది ఇస్తాం. మీ దగ్గర కనుక కలర్ పోవటం కానీ షింక్ అవటం కానీ ఉంటే ఇంకోసారి మీ దగ్గర కస్టమర్ తీసుకోరు, మీతో గొడవ పడతారు.
అవును.
కలర్ పోయింది ఏంటని చెప్పి తీసుకొచ్చి ఇంటి పైన మన పైన వేసేస్తున్నారు శారీ. ఎలా ఉన్నాయి ఇవాళ రోజులు.
ఏదైనా సరే ప్రతి ఒక్కసారి కూడా మనకి రేట్ గమనించుకుని నేను చెప్తున్నాను, పెద్ద తేడా ఉంటుంది మార్కెట్కి మనకని. దీని గురించి అయితే నేను చెప్పట్లేదు, ఎందుకంటే హోల్సేలర్స్ గమనించాల్సింది ఇది. ఎందుకంటే లాక్ చేయింది రేటు చాలా తక్కువ, మీకు లాభం కొంచెం బాగానే వస్తుంది. అందువల్ల ఈ రేట్ లాక్ చేయలేదు ఈసారి. ప్రతిసారి మేము లాక్ చేసే ఉంచుతాం. ఈ ఐటెం అయితే కూడా చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో బాతిక్ ప్రింట్స్ ఉంటాయి,
ఓకే. మీకు డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి.
కలంకారీ ప్రింట్స్ ఉంటాయి, డిజైన్స్ అయితే మాత్రం బాగుంటాయి.
వావ్! ఇది కూడా చాలా బాగుంది చూడండి.
ఇప్పుడు మన కస్టమర్స్ కనుక సేల్ అవ్వకపోతే మాకే ఇబ్బంది కదా, రిపీట్ అవ్వరు.
అవును. మళ్ళీ రిపీట్ అవ్వరు కదా!
వాళ్ళ దగ్గర స్టాక్ అయిపోతే ఏం చేస్తారు, ఇంకా వాళ్ళు కట్టుకోవాలి, మనకొద్దు ఈ వ్యాపారం అనుకుంటారు. అట్లా మన దగ్గర అయితే అలా ప్రాబ్లం ఏముండదు, సెలెక్షన్ బాగుంటుంది. మేము కూడా మేడం మీకు ఎటు సైడ్ అని అడుగుతాం, అంటే ఒక్కొక్క ఏరియాలో కొన్ని కొన్ని డిజైన్స్ అయిపోతాయి.
అవును. అవును.
ఇప్పుడు కొంచెం ముస్లిమ్స్ ఉన్న ఏరియా లేదంటే వేరే వాళ్ళు ఉన్న ఏరియా బొమ్మలు తీసుకోరు కదా, వాళ్ళకి మేము కూడా వద్దు మేడం పోవంటాం. మీ ఏరియాని బట్టి కూడా ముందే మేము చెప్తాం. కలర్స్ అన్నీ కూడా చార్ట్ బాగుంటుంది ప్రతి ఒక్కటి కూడా.
చాలా బాగున్నాయి. 5 కూడా సూపర్ ఉన్నాయి.
ఇందులో కూడా 4-5 మోడల్స్ వస్తాయి. అందులోనే వచ్చినట్టుగా వైట్, చీకు, ఇట్లానే గ్రే కలర్ రాదు ఇందులో.
ఓకే. ఓకే.
ఇట్లా ఇందులో కూడా 4 కలర్స్, 4 చార్ట్ల మీద కలర్స్ వస్తాయి అనమాట.
ఓకే.
దానిలాగా ఇది కాకుండా
ఇప్పుడు ప్రతి డిజైన్‌లో 5 కలర్స్ వస్తుందా అండి?
ప్రతి డిజైన్లో కూడా 5 షేడ్స్ ఒకసారి నేను చూపిస్తాను.
ఓకే. ఓకే.
5 షేడ్స్ చూస్తే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది కదా.
5 కొన్నిట్లో 4 డిజైన్‌కి తగ్గట్లు 5 వస్తుందా?
లేదు ఖచ్చితంగా 5 అయితే మాత్రం.
ఓకే.
10 పట్టి వచ్చేసరికి ఇట్లా
హుహుహు. డిజైన్ మీరు ఇక్కడ చూడొచ్చండి.
ఇది వైట్ పైన వస్తుంది, అది డార్క్ పైన వచ్చింది కదా, ఇది వైట్.
ఓకే. ఇవన్నీ విత్ బ్లౌజేనండి.
అంటే ప్యూ అన్ని విత్ బ్లౌజ్, బ్లౌజ్ కంపల్సరీ. అంటే కొంత రేటు తక్కువలో ఉన్నది వచ్చేసరికి ఇది 10 పట్టీకి వచ్చేసరికి ఇది ఫోల్డ్ వస్తుంది అంటున్నారు.
సూపర్ ఉందండి. అవును. ముడుచుకున్నట్లు ఉంటది.
ఇదైతే అవును, ఇదైతే ఫోల్డ్ రాదు. అంటే ఇది కొంచెం రేట్ ఎక్కువది, మనం రేటు తక్కువకి ఇస్తున్నాం.
ఓకే.
ఇది వచ్చేసరికి మనకి 200 అమ్ముతున్నారు, 290 రూపాయలు పైన అమ్ముతున్నారు. అంటే ఈ క్వాలిటీ ఎవరు అంటున్నాను నేను, అది ఖచ్చితంగా ముడుచుకుపోతుంది అంటున్నారు. ఇదైతే ముడుచుకుపోదు, అది మాత్రం గ్యారెంటీ ఇస్తాం, ఇది ఫుల్ గ్యారెంటీ.
ఓకే.
ఇట్లా కలర్ చార్ట్ అనేది ప్రతి దానిలో కూడా 5 కలర్ చార్ట్ వస్తుంది, కంపల్సరీగా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ 90 నుంచి 1 మీటర్ వస్తుంది. 1 మీటర్ అని ఖచ్చితంగా చెప్పలేం, 90 పాయింట్ నుంచి అంటే మనకి పన్నా పెద్దది, శారీ పన్నా ఇచ్చాడు కదా సరిపోతుంది.
ఓకే.
మామూలు అయితే పన్నా చిన్న గజం పన్నానే వస్తుంది, ఇది పెద్ద పన్నా కదా శారీ పన్నా, అందువల్ల సరిపోతుంది అనమాట.
పెద్ద పన్నా వస్తుంది. ఓకే.
అట్లా
యాక్చువల్‌గా కాటన్ శారీస్‌కి కూడా మోస్ట్‌లీ ఎవరు గ్యారంటీ చెప్పరండి. అలాంటిది వీళ్ళు గ్యారంటీతోనే సేల్ చేస్తామంటున్నారు. మీరు కూడా మీ కస్టమర్స్‌కి చక్కగా గ్యారంటీతో ఇచ్చేసుకోవచ్చు.
వాళ్ళకి కూడా ఇబ్బంది ఉండదు కదా, వాళ్ళు కూడా నమ్మకంతో చెప్పారంటే వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు.
ఆ! అవును. అవును.
అట్లని ఇప్పుడైతే కొన్ని 2-3 రకాలు ఇప్పుడు చెప్తా అండి. రేట్ అయితే ఇవి లాక్ చేసి ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు నేను చెప్పిన 4 రకాలు మాత్రం, అంటే ఒక ఐటమ్ చూపించలేదండి, గోడౌన్ నుంచి ఇక్కడ తీసుకురాలేదు. 175 రూపీస్ది, 115ది ఒకటి చెప్పాను కదా, అదైతే మాత్రం ఖచ్చితంగా 115ది.
ఓకే.
ఇది వచ్చేసరికి రేట్ ఇది ఒకటి చెప్పాం, 175ది చూపించలేదు.
నెక్స్ట్ 250 సంథింగ్.
255 చెప్పాను మేడం.
255 చెప్పారు.
బ్లౌజ్ లేనిది లీనా బాతిక్ బ్యూటీ అనమాట, ఏదో ఒకటి.
ఓకే.
తర్వాత 300 అందులోనే.
ఓకే.
ఇప్పుడు లాస్ట్లో చూసిన 10 పట్టి వచ్చేసరికి మనకి 260. అంటే క్వాలిటీ చాలా బాగుండిద్ది.
ఓకే.
260 అంటే ఏదో పాడైపోద్ది, తక్కువ రేటు అనుకోవద్దు. మన దగ్గర రేట్ తక్కువ ఉండిద్ది అంతే. క్వాలిటీ బాగానే ఉంటుంది.
లాట్లో ఉంటుంది కాబట్టి
మనం బల్క్గా కొంటాం కాబట్టి రేట్ అయితే చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
అట్లానే కొన్ని రేట్లు లాక్ చేసిన ఐటమ్ ఉంటుంది.
ఓకే. ఇవన్నీ కొంచెం ఇంకా ప్రీమియం అండి.
ఐటమ్ అయితే
కొంచెం మీరు ఎక్కువ మార్జిన్ వేసుకోగలిగిన స్టాక్ అనమాట. సో దానికోసం ఇది ప్రైస్ రివీల్ చేయట్లేదు.
రేట్ లాక్ చేస్తున్నాం. అయితే ఏంటంటే రేటు మీరు అనుకునేలాగా మరి చాలా ఎక్కువేమి ఉండదు, రేటు తక్కువే ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది మల్మల్లా ఉంటుంది క్వాలిటీ,
చాలా బాగుంది. అసలు భలే స్మూత్ ఉందండి క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఆ జరీ బోర్డరు అది కట్టుకుంటే అసలు కాటన్ శారీ లాగా ఉండదండి.
జరీ బోర్డర్ లుక్.
అంటే అది ఎందుకు చెప్తున్నామంటే మీరు మీ కస్టమర్కి కొంచెం ప్రీమియం, కొంచెం కాస్ట్ ఎక్కువైనా కూడా సేల్ చేసేసుకోవచ్చు.
దీనికి వచ్చేసరికి మనకి మెయింటెనెన్స్ అవసరం లేదు, అంటే స్టార్చ్ ఐరన్ ఇలా ఏం అవసరం లేదు.
స్టార్చ్ అవును.
ఇలా ఫోల్డింగ్స్ ఏం రాదు. ఇది స్టార్చ్ పెట్టకపోయినా ఐరన్ చేయకపోయినా ఫోల్డింగ్స్ ఏం రాదు, ఫ్రీగా ఉంటుంది.
ఓకే.
లైట్ వెయిట్ కూడా, మల్మల్ అంటే కొంచెం బరువు వచ్చే కూడా కొన్ని ఉంటాయి.
ఓకే.
ఇది లైట్ వెయిట్ కూడా. ఇది కూడా చెప్తున్నా ఖచ్చితంగా 100% ఫుల్ గ్యారంటీతో అమ్మేసేయచ్చు మీరు.
లైట్ వెయిట్ ఉంది.
మీకు ఏమైనా ప్రాబ్లం వస్తే ఈ ఐటెంలో కూడా మాకు కస్టమర్స్కి మీరు మమ్మల్ని డబ్బులు అడగండి, మీకు రిఫండ్ చేసేస్తాం అమౌంట్. ఫోన్పే గూగుల్ పే చేస్తాం, మీరు కస్టమర్స్కి ఇచ్చేయండి. శారీ మాకు రిటర్న్ పంపించొద్దు కలర్ పోతే కనుక. అంటే అంత ఫుల్ గ్యారంటీ ఇది. నేను కొన్ని ఐటమ్సే చెప్తాను, ఫుల్ గ్యారంటీ అనేది గ్యారంటీనే. అలా ఇందులో కూడా మనకు వచ్చేసరికి 15 డిజైన్స్ అయిపో వస్తాయి మేడం.
50 designs.
15
15.
15 డిజైన్ల పైన వస్తాయి.
ఓకే. కలర్ చార్ట్ ఎంత వస్తుందండి?
అంటే మన కలర్ చార్ట్ వచ్చేసరికి ఇవి 10 వస్తాయి మేడం, 10 కలర్స్ వస్తాయి.
10 కలర్స్ వస్తుంది. ఓకే.
ప్రతి ఒక్కడు కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
మ్యాచింగ్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. బొటిక్ వాళ్ళకి అలా బాగా సెట్ అవుతుందండి కలెక్షన్.
వచ్చేసరికి డిజైన్ వచ్చేసరికి బాతిక్ ఇది. అంటే మనకి బాతిక్ వస్తాయి కదా, బాతిక్లో క్వాలిటీ.
బాగుంది.
బాతిక్ కాటన్ అంటారు కానీ మామూలుగా అయితే కాటన్ పేరు బాతిక్ కాదు, ఆ ప్రిన్స్ పేరు బాతిక్ అనమాట.
చాలా బాగుంది. ఓకే.
దానికి వచ్చేసరికి బాతిక్ కాటన్, బాతిక్ కాటన్ అంటారు. అట్లా డిజైన్స్ పేరు బాతిక్ మామూలుగా అయితే. ఇట్లా ఇందులో వచ్చేసరికి మనకి 15 డిజైన్స్ పైన ఉంటాయి.
ఓకే.
అయితే మాత్రం క్వాలిటీ సూపర్ ఉంటుంది.
వావ్!
ఒకసారి వాడితే ఆ కస్టమర్ మళ్ళీ ఎప్పుడు తీసుకో, ఇంక దీనికి అలవాటు పడిపోతారు. అలా ఉంటాయి కొన్ని కొన్ని క్వాలిటీస్,
చక్కగా ఫ్యాన్సీ శారీ లాగా ఉందండి. బట్ ప్యూర్ కాటన్ అండి. అసలు ఎంత సాఫ్ట్ ఉందో క్లాత్ అయితే.
స్మూత్ ఉంటుంది. అట్లానే ఇంకే మనకి మెయింటెనెన్స్ ఉండదు దీనికి.
Maintenance free.
అది చాలా బాగుంటుంది మనకి.
ఇప్పుడు బ్లౌజ్ సెల్ఫ్ వస్తుందా అండి? కాంట్రాస్ట్ ఏమన్నా?
కాంట్రాస్టే వస్తుంది మేడం.
కాంట్రాస్టే వస్తుందా?
దేనికైనా బ్లౌజ్ సెల్ఫ్ వస్తే మళ్ళీ బాగుండదు కదా, కాంట్రాస్టే వస్తుంది బ్లౌజ్.
హ్మ్. కాంట్రాస్టే వచ్చింది. ఓకే. చాలా బాగుంది. చాలా చాలా బాగుందండి.
సెల్ఫ్ వస్తే మళ్ళీ అంతా ఒకేలాగా అయిపోతుంది, యూనిఫామ్ లాగా.
హ్మ్. పెద్దవాళ్ళే కాదండి. ఇలాంటివైతే కొంచెం యంగ్ 30s, 40స్‌లో వాళ్ళు కూడా చక్కగా వేర్ చేసేయొచ్చు.
ఇందులో కూడా కలర్స్ డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
చెప్పాను కదా 15 డిజైన్స్ వరకు ఉన్నాయి అందులో.
ఇవన్నీ కలర్సా అండి? Dark colours?
Colours ఇవి అంటే మనకి వీడియో కోసం మొత్తం అక్కడ గూడంలో అయితే నీట్గా ఉంటుంది, అక్కడైతే సర్ది లేదు అందువల్ల అనమాట.
హ్మ్.
ఇట్లా కలర్స్ అన్నీ కూడా
ఓకే. మీరు ఈ సెట్‌లో కలర్స్ చూడొచ్చండి. జస్ట్ శాంపిలేనండి. అన్నీ కూడా హైఫై కలర్స్ అన్నమాట. ఫాస్ట్ మూవింగ్ కలర్స్ అండి. మీరు సేల్ చేసుకుంటారు కదా! చూడండి ఇందులో మీకు ఏదైనా ఒకటి ఆగిపోతుంది అని ఏమన్నా డౌట్ ఉందా? అస్సలు ఆగదండి.
ప్రతి ఒక్క కలర్ కూడా 10 షేడ్స్ ఇందులో కూడా.
చాలా బాగున్నాయి. ఓకే.
చాలా చాలా బాగుంది.
ఇందులో 15 డిజైన్స్ ఉంటాయి చెప్పా కదండి. అట్లానే ఇది ఒకటి లైట్ వెయిట్ కాటన్, చాలా బాగుంటుంది. రేట్ ఇది ఇంకా చాలా చాలా తక్కువ,
లైట్ వెయిట్ కాటన్ కూడా ఇప్పుడు బాగా మూవింగ్ ఉందండి.
బాగా మూవ్ ఉందండి. క్వాలిటీ స్మూత్ ఉంటుంది. అయితే దీనికి ఏంటంటే కొంచెం స్టార్చ్ పెట్టుకోవాల్సిందే కంపల్సరీగా, లైట్గా స్టార్చ్ ఉండాల్సిందే, బాగుంటుంది.
లైట్గా.
కానీ రేటు మాత్రం తక్కువే ఉంటుంది. ఇది కూడా రేటు లాక్ చేసి ఉందండి.
ఓకే.
ఇదేంటంటే రెగ్యులర్ డిజైన్స్ కాకుండా డిఫరెంట్గా, అంటే మన సింథటిక్ శారీస్ ఉంటాయి కదా, ఆ టైపు డిజైన్స్ ఎక్కువ వస్తాయి. అంటే క్యాట్లాగ్ అనమాట.
ఓకే.
ఇది క్యాట్లాగ్ డిజైన్స్ లాగా ఉంటాయి. ఇది ఇట్లా అన్ని కాటన్స్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి మనకి డిజైన్స్.
ఓకే.
వచ్చేసరికి సిల్క్ శారీ డిజైన్స్ వస్తాయి కదా, ఆ టైప్లో ఉంటాయి, బాగుంటుంది అది.
Okay. Okay. Like Pochampally designs కానీ, వర్లీ ప్రింట్స్ కానీ ఇలాంటివి ఎక్కువ వస్తూ ఉంటాయండి.
బాగుంది.
ఇది చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కొత్తవి అంటే అందరి దగ్గర ఉండేవి కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్ కలెక్షన్ కనుక మెయింటైన్ చేస్తే కొంచెం మార్జిన్ వేసుకోవచ్చు, కస్టమర్స్ కూడా బాగా అట్రాక్ట్ అవుతారండి.
మీకు దగ్గర వస్తారు, అంటే మీ దగ్గర డిఫరెంట్గా ఉంటాయని మీ దగ్గర ఎక్కువ కస్టమర్స్ వస్తారు అంట మీ దగ్గర.
వస్తారు.
ఇట్లా
దట్టు ఇంకా మీకు మంచి క్వాలిటీ గ్యారంటీతో ఇస్తున్నారు కాబట్టి చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇది కూడా ఫుల్ గ్యారంటీ ఐటమ్, ఇది కూడా ఫుల్ గ్యారంటీ ఉంటుంది. అది కూడా
మెజర్మెంట్స్ అంతా బాగా వస్తుంది కదండి.
5.5 పక్క.
ఓకే. ఇదిగోండి ఇంకొక డిజైన్. ఇది కూడా మనకి ఎగ్జాక్ట్గా మనకి ఇక్కత్ శారీస్ ఉంటాయి కదండి, లైక్ ఆ కైండ్ ఆఫ్ డిజైన్ అనమాట.
బోర్డర్ వచ్చేసరికి ఇక్కడ బోర్డర్ వచ్చింది, జిగ్ జాగ్ డిజైన్ వచ్చింది పైన, అట్లనే స్మాల్ బూటీస్ బాగుంటుంది ఇది కూడా. ఇట్లా ఇందులో కూడా మన దగ్గర 20 డిజైన్స్ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ పార్సల్కి వచ్చేసరికి 20 డిజైన్స్ వస్తాయి.
20 ప్రతి డిజైన్లో కలర్స్ వస్తుందా అండి?
ప్రతి డిజైన్లో 4 షేడ్స్.
4 షేడ్స్. ఈ గ్రే విత్ బ్లాక్ మ్యాచింగ్ కూడా చాలా చాలా హై ఫ్యాన్సీ కలర్ అండి, చాలా బాగుంది.
బాగుంది. డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. బ్లౌజ్ మ్యాచింగ్ చూసారు, మామూలుగా అయితే ప్లెయిన్ ఇస్తాడు, లేదంటే శారీ డిజైన్ ఏదైనా చిన్నది ఇస్తాడు.
అవును.
కొంచెం డిఫరెంట్గా చాలా బాగా ఇచ్చాడు ఇది కూడా.
ఓకే.
రేట్లు అయితే మాత్రం మీరు చాలా తక్కువ ఉంటే ఎట్లా అంటే ఇప్పుడు ఇట్లా చెప్తున్నారు కదా క్వాలిటీ బాగుండదేమో అనుకుంటారు, రేటు తక్కువ అనుకుంటే. క్వాలిటీ అయితే full guarantee.
Okay.
Quality guarantee లేదు, అసలు గ్యారంటీ లేదు, మా నోట్లోంచి మాట రాదు, చెప్పేస్తాం. ఇది మాత్రం మేము గ్యారంటీ ఇవ్వలేము, ఎందుకు ఉన్నది ఉన్నట్టు చెప్పేసేయాలి కదా. మళ్ళీ మీరు వాళ్ళు ఫుల్ గ్యారంటీ చెప్పారనుకో వాళ్ళకి ఇబ్బంది, కలర్ పోయినా షింక్ అయినా. ఇట్లా డిజైన్స్ ఇవి కూడా, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటాయి డిజైన్స్ ఇవన్నీ కూడా.
బాగుంది.
రేట్ అయితే మాత్రం చాలా చాలా తక్కువ ఉంటుంది. రేట్ మాత్రం లాక్ చేసి ఉంచాం. ఖచ్చితంగా మీరు Guntur వచ్చి ఒకసారి మా షాప్కి విజిట్ అయితే ఇంకోసారి మాత్రం వేరే షాప్లోకి వెళ్ళరు, అది మాత్రం గ్యారంటీ. కస్టమర్స్కి మాత్రం, రీసేలర్స్కి మాత్రం చాలా బెనిఫిట్స్ రేట్స్ ఉంటాయి అన్నమాట.
ఓకే.
ఇదొక ఐటమ్
వీవింగ్ కాన్సెప్ట్లో cotton with weaving concept అండి.
weaving ప్యూర్, ఇది జరీ అయితే కాదు, మనకి ఫోల్డింగ్ రావటం ఏముండదు, స్మూత్ ఉంటుంది, ఇబ్బంది పడాల్సిన పని ఏముండదు.
ఓకే.
బ్లౌజ్ కూడా దీని కాంట్రాస్ట్ వస్తుంది, ప్లెయిన్
ఓకే. ఇంక ఇవి కూడా ప్రీమియం రేంజే కదండి?
లేదు, తక్కువే బిలో.
ప్రీమియం తక్కువ ప్రైసేనా? ఓకే.
ఈ ప్యాటర్న్ మాత్రం చాలా ప్రీమియం ఉందండి.
రేటు మాత్రం చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. కానీ రేట్ వేసాం, రేటు మాత్రం చాలా చాలా తక్కువ. రేటు మాత్రం లాక్ చేసే ఉంచాం మేడం ఇది కూడా, ఎందుకంటే వీళ్ళకి లాభం వస్తుంది, ఇది ఖచ్చితంగా రీసేలర్స్కి లాభం వస్తుంది.
ఓకే.
ఇలాంటివి మనం రేటు ఓపెన్ అయిపోయాం అనుకోండి
అలాంటి ఐటమ్ ప్రైస్ రివీల్ చేయట్లేదండి. బేసిక్ మనకి 250, 300 ఆ రేంజ్ అందరి దగ్గర దొరుకుతాయి.
ఇట్లా
ఇట్లా ప్రీమియం డిఫరెంట్గా ఉండే డిజైన్స్ దొరకవు కాబట్టి మీకు కొంచెం మార్జిన్ వేసుకోవడానికి ఛాన్స్ ఉంటుందండి.
చాలా అవకాశం ఉంటుంది. కానీ ఇది రేట్ ఎక్కువేం కాదు, కానీ లాభం వస్తుంది వాళ్ళకని చెప్పి మనం చెప్పట్లేదు అంతే.
చెప్పట్లేదు. మీరు కాంటాక్ట్ చేయండి. మీరు కాంటాక్ట్ చేస్తే ప్రైస్ అనేది మీకు చెప్పేస్తారు.
ఖచ్చితంగా స్క్రీన్ పైన కనిపిస్తున్న రెండు నెంబర్కి మాత్రం వీడియో కాల్ చేసేయచ్చు ముందు, ఇదేనా సేమా కాదని ఆ రేట్ చెప్పారు అని కాకుండా వీడియో కాల్ చేసి శారీ చూపించిన తర్వాత అప్పుడు అడగండి రేటు, పర్లేదు
5 colour matching.
ప్రతి ఒక్కడు కూడా. అలానే ఇందులో కూడా డిజైన్స్ ఉంటాయి మేడం, ఇట్లా డిజైన్స్ ఉంటాయి.
ఓకే, ఇది ఫ్లవర్ బూటీస్ వచ్చింది కదండి. ఇది చూడండి, లైక్ రుద్రాక్ష టైప్ వచ్చింది, షిబోరి ప్యాటర్న్స్.
ఫ్లవర్ బుటీస్, షిబోరి ప్యాటర్న్, ఇది
దీనిలో కూడా చూడండి బోర్డర్ కానీ ఇక్కడ కానీ వీవింగ్ ఉంది చక్కగా.
జరీ అయితే కాదు, ఫోల్డింగ్ అయితే రాదు. మీరు
బట్ చక్కగా మంచి హ్యాండ్లూమ్ వెరైటీ లాగా ఉంటుందండి కట్టుకుంటే.
ఇవే కదండి, ఇంతకు మించి డిజైన్స్ ఉన్నాయి మన గోడంలో. ఐటమ్స్ కూడా ఇంతకు మించి ఉన్నాయి, వేరు వేరు క్వాలిటీస్ ఉంటాయి. కాకపోతే మెయిన్గా అంటే మనకి రెగ్యులర్గా అయ్యే కాకుండా ఫుల్ సేల్ అయ్యే మాత్రం ఎక్కువ మెయింటైన్ చేస్తాం. మీనా కాటన్ అనేది మేము అసలు ఉంచనే పెట్టనే పెట్టాం, ఎందుకంటే అది అందరి దగ్గర ఉంటుంది, కస్టమర్స్ కూడా లాభం రాదు. అడిగేది చాలా తక్కువ, ఓపెన్ రేట్ అయిపోయింది, లాభాలు రావు, అది మనకు అనవసరం.
ఓపెన్ రేట్ అయిపోయింది కదండి అదే.
కానీ ఇంతకు మించి మన దగ్గర అయితే ఐటమ్స్ ఉంటాయి. ఇది జస్ట్ వీడియో కోసం ఇవి పెట్టినవి ఇలా అంతే, అంటే మా షాప్ ఇలానే ఉంటుంది, వీడియో కోసం ఇట్లా చూపించాం అంతే. మీరు వీడియో కాల్ చేసినప్పుడు ఇలానే చూపిస్తాం మొత్తం, ఇట్లా బండిలు చూసి డిజైన్స్ ఇలా చూపిస్తాం, ఎవరికైనా అంతే, ఇట్లా ఏనిటి అన్నట్టు అలా ఓపెన్ చేసి చూపిస్తాం అనమాట.
ఓకే.
అలానే నైటీలు కూడా ఉంటే అవి రేటు హోల్సేలర్స్కే హోల్సేల్ కన్నా తక్కువ రేట్ అనమాట. ఒకసారి వీడియో కాల్ చేసి అది కూడా కనుక్కోవచ్చు. అట్లానే శారీస్ మన దగ్గర ఫ్యాన్సీ ఉంటాయి, అంటే సిల్క్ శారీ వచ్చేసరికి మన దగ్గర ఫ్యాన్సీ వచ్చేసరికి కూడా 140 నుంచి ఉంది.
ఓకే,
ఓకే అండి, ఇంతకు మించి ఐటమ్స్తో ఇంతకు మించి ఇంకొక మంచి మోడల్తో ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.
చూసారు కదండి కలెక్షన్ అయితే నాకు చాలా అంటే చాలా నచ్చిందండి. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి, షాప్కి విజిట్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి కలెక్షన్స్ కోసం డెఫినెట్గా స్టోర్కి విజిట్ చేయండి. విజిట్ చేయలేని వాళ్ళు ఒకసారి కాంటాక్ట్ చేసేయండి. Thank you so much for watching.